ఎవడ నువ్వు ఏం చేస్తుంటావు ఎక్కడికి తెచ్చావు రే నేనే ఒక ఇంటర్వ్యూ చూసి వస్తున్నాను మధ్యలో నీ ఇంటర్వ్యూ ఏంట్రా రేయ్ నిన్నెవున్నావ్ తెలుసా నా వెనకాల ఎంతమంది ఉన్నారో తెలుసా ఒక్కళ్ళేడు మొత్తం జంపు అయినా సరే నన్ను కొడితే ఎవడొస్తాడో తెలుసా అంబులెన్స్ వేసుకొని డ్రైవర్ ఒక్కడు ఏంటి మజాక్ ఉందా ఇది ఎక్కడ తాగదు నన్ను టచ్ చేస్తే బేగంపెడ్ భాష వస్తాడు భాష వచ్చాడు ఏంటి ఇంకెచ్చు ఇంకెచ్చి భాషను కొట్టేస్తే ఏంటి భాషను కొట్టేస్తావా ఏంటి భాష భాష పెద్ద రౌడీ అడగేది చెప్పరా భాషను కొడితే ఎవడు వస్తాడు భాషను కొడితే షేక్ పేట్ షరీఫ్ వస్తాడు షరీఫ్ ఎంత పహిల్వా అని తెలుసా బాబోయ్ మరి షేక్ పేట్ షరీఫ్ ని కొడితే ఎవడు వస్తాడు నేను షేక్ పేట్ షరీఫ్ కొట్టేస్తావా నేను షేక్ పేట్ షరీఫ్ ని కొట్టేస్తావా రా రా ఇడికి షేక్ పేట్ రే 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 ఎంత ఎక్సైట్ అవకరా షేక్ పేట్ షరీఫ్ ని కొడితే చెప్పు షరీఫ్ని ని కొడితే మలక్ పేట్ మల్లేష్ వస్తాడు ఈ సిటీలో అంతకన్నా పెద్ద పహిల్వాన్ లేడో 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 అయితే పది వెళ్ళిపోతాం చూసేవాడాలి అన్న పేరు చెప్పను ఎలా భయపడ్డాడు నీ చెప్పేది ఆయన కొట్టేందుకు డైరెక్ట్గా కూడా కొట్టేస్తే పని అయిపోతుంది కదా నమస్తేనే బంగారం కూర్చో చెబుతామే ఏం కావాలా కొట్టాలన్నా తినే టైంలో వచ్చి నోరు తెరిచి కొట్టాలా కొట్టాలా నిన్నే కొట్టాలన్నా తమ మజాక్ చేస్తు లేదు నిన్నే కొట్టాలి నన్ను కొట్టుడేంద్ర ఆడు మా లేడీస్ తో ఎక్స్ట్రా చేశాడు గాడి మీ లేడీస్ తో ఎక్స్ట్రా చేస్తుంటే గాని కొట్టాలకే నన్ను కొట్టుడేంద్ర సంబంధం లేకుండా చేతనైతే గాడిని కొట్టు ఆడిని కొడితే బేగంపేట భాష వస్తాడంటనా నీకు దమ్ముంటే ఇళ్ళ బేగంపేట భాష కాని కొట్టుపోయి ఆ భాష కాని కొడితే షేక్ పేట్ షరీఫ్ వస్తాడంటనా అరే నువ్వు మగాని అయితే షేక్ పేట్ షరీఫ్ ను కొట్టవే ఆడిని కొడితే మలక్పేట మలేష్ వస్తాడంటానా నువ్వు హీరో అయితే విల్ల మలక్పేట మలేష్ కొట్టు ఆడిని కొడదానా చేనన్నా అందరూ నన్ను తేడాగాడంటారు నువ్వేంద్ర తేడా రాజ్యానికి యువరాజులు తయారయ్యావు కొట్టాలన్నా పిల్లడు కథను మాట్లాడుతుంటే కామెడీ చేస్తావేంట్రా పైలాన్స్ వీళ్ళు నా పోతులు దమ్ముంటే ఏళ్ళను కొట్టు అబ్బో నేను ఏ భయమా వాళ్ళు కొట్టా కూడా నిన్నే కొట్టాలి నేను నిన్నే కొడతాను మళ్ళు రే నేను తినేలోపు మీరందరూ కలిసి తినేయం నేను సగం చెప్పాలో చూస్తున్నావు పూర్తి చేయి అసలు నీ ముఖానికి సగం వార్నింగ్ ఎందుకు వేస్ట్ చేశానా అని ఆలోచిస్తున్నాను హలో జంపాడు వాళ్ళెవరో ఏడిపిస్తే వీళ్ళని ఎందుకు కొట్టారు మనకి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం మళ్ళీ రానియకుండా చేయాలి ఇంట్రెస్ట్ పేరేంటి ప్రణవి పాప ప్రణవి ఐ లవ్ యూ సో మచ్ పేరు అడిగి లవ్ చేస్తున్నా అని పెళ్లి చూపుల్లో అయితే అప్పుడే పేరు అడిగి వెంటనే పెళ్లి చేసుకుంటారు మేము ఐ లవ్ యూ చెప్పకూడదా ఎందుకు కన్సిడర్ చేయాలని నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి నా గురించి చెప్తున్నావు నా పేరు స్వామి ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య దొబ్బింది నేను పెద్ద పతివ్రత అని చెప్పను గాని పర్లేదు కొంచెం మంచి ఉండే అందరి అబ్బాయిలాగా నేను ఇంతవరకు ఎప్పుడూ లవ్ చేయలేదు ఫస్ట్ టైం నిన్ను చూశాకే వేణులు మోగాయని మాత్రం చెప్పను మూడేళ్ల క్రితం ఒక అమ్మాయిని గట్టిగా లవ్ చేశాను ఆ అమ్మాయి నాకంటే గట్టిగా ఉన్నట్టు పెళ్లి వెళ్ళిపోయింది బ్యాడ్ లక్ నాకు పెద్దగా బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు ఎప్పుడో రాత్రి అయినప్పుడు రెండు పెగ్గలు ఆ రెండు ఒంటరికి ఫీల్ అవ్వకుండా రెండు సిగరెట్లు నీకేనా అలవాటు ఉందా అమ్మయ్యా బతికించో ఇకపోతే ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇల్లు ట్వంటీ వన్ ఇంచెస్ టీవీ సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ టూ వీలర్ బండి ఇది నీ అత్తారిల్లు అప్పుడే అత్తారింటి దాకా వెళ్ళిపోయావా అప్పుడే అత్తారింటి దాకా ఏంటి రేపు మనకి ఇద్దరు పిల్లలు పుట్టాక నేను నడువు మీద నిన్ను మడతలు పట్టాక నేను పొద్దునే లేపి జాగింగ్ పంపాలా వాకింగ్ పంపాలా అని ఆలోచించే దాకా వెళ్ళిపోయాను కాబట్టి నువ్వు బాగా ఆలోచించి పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం డేషన్ మా చెల్లికి చెప్పు సరేనా బంగారు తొందరగా మీ ఇంటికి వెళ్ళిపోయి వెంటనే మా ఇంటికి ఆ మిమ్మల్ని కలవడం ఇన్ని రోజులకు కుదిరింది మొన్న చాలా బాగా మాట్లాడారు మీరు స్టెప్ బై స్టెప్ వచ్చారు కానీ నేను మీలా కాదు షార్ట్ కట్ లో ఎదగాలనుకుంటారు ప్రతిసారి మెట్టు మెట్టు కట్టుకుంటూ రాలేం కదా అందుకే కమింగ్ ఫైవ్ ఇయర్స్ లో ఏ కంపెనీ టాప్ లో ఉంటుందో వాటిని ఆక్యుపెచ్ చేసుకోవాలి అన్న ఆలోచన నాకు ఎప్పుడు రాలేదు ఎప్పుడైతే రెండు నెలల్లో మీరు చనిపోతున్నారన్నారు ఒకవేళ నాకు ఏదైనా నచ్చితే అవతలి వాళ్ళకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి ఒకటి అడిగిందిస్తే దానం రెండు అడిగింది మూడు కొట్టి లాక్కుంటే దౌర్జన్యం నాలుగు చంపి ఆక్రమించుకుంటే రాజకీయం అదే అడవిని తెలివైన వాళ్ళు మొదటి రెండు ఆప్షన్స్ దగ్గరే సెటిల్ చేసుకుంటారు సో లెట్స్ టు ఫస్ట్ ఆప్షన్ నాకు ఈ కంపెనీ కావాలి ఈ కంపెనీ కొనడానికి నేను ఆఫర్ హే నంబర్ ఐఎమ్ ఫర్ సేల్ అరవిలో సింహానికి ఒకే రూల్ ఉంటుంది ఇఫ్ లైన్ ఇస్ హంగ్రీ ఇట్ హంట్స్ సింహానికి ఆకలిస్తే i am hungry mega tharand options face cheyalaniki ready ga mona miro ka maata i am living successfully i want to die successfully ani ona you might be living successfully but యు ఆర్ నాట్ గోయింగ్ టు సక్సెస్ఫుల్ రెండింటికి మధ్యలో నేనున్నాను కలుద్దా ఈ విషయం ఆనంద్కి తెలియకూడదు ఈ గొడవల్లోకి వాడు రావడం నాకు ఇష్టం లేదు ఎక్కడికి రా రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాండ్సమా యావరేజా హ్యాండ్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు లేత ముదురా ముదుర అల్లుడు సెటిల్డా స్ట్రగ్లరా తెలీదు అని అల్లుడు అంటావేంటి ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగలి కానీ ఇప్పుడు కాదు నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్ స్ట్రగ్లర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు అవసరమైతే చంపేస్తాడు కానీ ఒప్పుకోడు నాన్న మరి అంత విలనే కాదు ఆహా పాతికేళ్ళ కాపురం చేసా నాకేం నువ్వు ఇది చెప్పాలి మీ నాన్న హీరోజం గురించి విలనిజం గురించి ప్రణవే వెళ్ళు పిలుస్తున్నారు

ఒక ఎక్స్ట్రాడినరీ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేశాను నీతో మాట్లాడతానంటే తీసుకొచ్చాను నానా నాకు మాట చెప్పకుండా సర్ప్రైజ్లు చెప్తారా అలాగే మీ అమ్మాయి ఒక తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఊరుకుంటారా వచ్చాక కలిసి వచ్చిందన్న ఒకే విషయానికి నేను వదిలేస్తున్నాను ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసుల్లో కలుస్తారన్న ఒకే ఒక్క రీజంతో నేను భరిస్తాను ఆడికి చెప్పండి భయపడతాడు